జీనోమ్ వ్యాలీని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు తగ్గకుండా ప్రపంచస్థాయి ప్రమాణాలతో ఫార్మా క్యాపిటల్గా మార్చేందుకు ప్రభుత్వం పక్కా ప్రణాళికలు సిద్ధం చేస్తోందని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. లారస్ ల్యాబొరేటరీస్ యూరప్కు చెందిన కర్క బహుళజాతి సంస్థ ప్రతినిధులతో కలిసి ఆయన ఉత్పాదన కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సంస్థ 1000 మందికి ఉద్యోగావకాశాలు కల్పిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. హైదరాబాద్ను ఫార్మా రంగంలో పెట్టుబడులకు స్వర్గధామంగా తయారు చేసి ఉపాధి అవకాశాలు, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నట్లు మంత్రి తెలిపారు.
ప్రత్యేకించి లారస్ ల్యాబ్ సంబంధించిన కొత్త R&D facilities దాదాపు 250 కోట్ల రూపాయలతో 800 పైచిలుకు ఉపాధి కల్పన చేసే కార్యాచరణ వారు తీసుకోవటం, దానికి తోడు ఈరోజు ప్రత్యేకంగా లారస్ ల్యాబ్స్ మరియు కర్కా అని మల్టీనేషనల్ కంపెనీ కొలాబరేషన్తో 2000 కోట్ల రూపాయలు ఈరోజు వారు పెట్టుబడులను పెడతామని వారు ప్రకటన చేయటం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఇంకా 10 అంతలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం మరి పలు విధమైన ప్రో ఇన్వెస్టర్, ఈరోజు ప్రో ఇండస్ట్రీకి సంబంధించిన ప్రధానమైన నిర్ణయాలు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఇంకా 10 అంతలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఈరోజు లారస్ ల్యాబ్ వాళ్ళు 2000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కూడా ఈ రోజు వారు ప్రకటించడం అనేది ఇంకా ఇక్కడ ఉన్న వాతావరణం, పరిశ్రమలకు సంబంధించిన వాతావరణం ఇంకా పకడ్బందీగా ముందుకెళ్తాం అని చెప్తా ఉన్న సందర్భం ఇది.